Shalom everyone, I am Sarita, a student of the Holy Torah at ACTC Seminary. ఈ వారం Torah గ్రంథములో 35వ ParshaNaso. నాసో అంటే లెక్కించు అని అర్థం. సెఫర్ Torah నందు ఇది 35వ పర్ష. సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండములో ఇది 2వ పర్ష. ఈ పర్ష యొక్క 6వ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము 7వ అధ్యాయము 42 నుండి 71 వచనముల వరకు. ఈ 6వ అలియాలో ప్రత్యక్ష గుడారం యొక్క బలిపీఠ ప్రతిష్టాపన కోసం ఇజ్రాయేలీల గోత్ర నాయకుల నుండి అర్పణలు కొనసాగుతాయి. 12 గోత్ర నాయకులు వరుసగా 12 రోజుల పాటు అర్పణలు తీసుకొచ్చారు. మరియు ఈ అలియాలో 6 నుండి 10వ రోజు వరకు 5 గోత్రాల అర్పణలు వివరించబడ్డాయి. గాద్, ఎఫ్రాయిం, మనష్షే, బెన్యామీను మరియు దాన్ గోత్రాల నాయకులు ఒక్కొక్క నాయకుడు ఒక వెండి గిన్నె 130 షెకెల్స్ బరువు గలది, ఒక వెండి గంగాళం 70 షెకెల్స్ బరువు గలది, ఒక బంగారు గిన్నె 10 షెకెల్స్ ధూపంతో నిండినది మరియు వివిధ జంతు బలులను అనగా ఒక ఎద్దు, ఒక పొట్టేలు, ఒక గొర్రెపిల్ల మరియు 5 మేకలు, 5 గొర్రెలు, 5 గొర్రెపిల్లలను అర్పించారు. ఈ అర్పణలు ఒకే విధంగా ఉండడం ద్వారా ఇజ్రాయేలీల గోత్రాల మధ్య ఐక్యతను మరియు Elohim సేవలో సమాన బాధ్యతను నొక్కి చెప్తాయి. ఈ అర్పణలు గుడారం యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను మరియు ఇజ్రాయేలీల సమాజంలో Elohim సన్నిధి పట్ల వారి అంకిత భావాన్ని ప్రతిబింబిస్తాయని ఈ అలియా వివరిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాలను తెలుసుకొనుటకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షలోం లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.